Guys, welcome back to M S Telugu YouTube channel. వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, తొమ్మిదవ నెల ఎప్పుడు డెలివరీ అయితే తల్లి బిడ్డ బాగుంటారు అంటే, చాలామంది ఏంటంటే నార్మల్ డెలివరీ కోసం ట్రై చేస్తారు, కానీ అలాంటి వాళ్ళకి టెన్త్ మంత్ పడేదాకా కూడా వెయిట్ చేయొచ్చా చేయొద్దా అని డౌట్ ఉంటుంది. అదనేది మీకు ఇవాళ వీడియో ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. నార్మల్గా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యాక ఏంటంటే అందరికీ చాలామందికి ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలని చాలామందికి అనిపిస్తుంది. అంటే నార్మల్ డెలివరీ అయితే ఏంటంటే తొందరగా రికవరీ అవుతాము అండ్ నెక్స్ట్ స్టిచెస్ పెయిన్ ఇలాంటివి ఏమీ ఉండేయని చాలామంది అనుకుంటారు. బట్ ఏంటంటే అందరూ నార్మల్ డెలివరీకి ట్రై చేసేవాళ్ళు టెన్త్ మంత్ వరకు వెయిట్ చేయాలా లేదా అని చాలామందికి డౌట్గా ఉంటుంది. ఏంటంటే నార్మల్ డెలివరీ అనుకునే అవ్వాలి అనుకునే వాళ్ళు ఏం చేయండి అంటే, మన ప్రెగ్నెన్సీ నైన్త్ మంత్ పడగానే, ప్రెగ్నెన్సీ నైన్త్ మంత్ ఒకవేళ మనకు జూలై ఫస్ట్కి ప్రెగ్నెన్సీలో వచ్చేసి నైన్త్ మంత్ పడింది అనుకోండి, అంటే ఇది వచ్చేసి జూన్ అనుకోండి, జూలై కదండి ఇప్పుడు జూలై ఇవాళ నేను వీడియో చేసేటప్పుడు అయితే జూలై లెవెన్త్ అన్నమాట. లెవెన్త్ రోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంటే జూలై ఫస్ట్కి మనకు నైన్త్ మంత్ పడింది అనుకోండి, మనం జూలై ఫిఫ్టీన్త్ అంటే ఫిఫ్టీన్ డేస్ నైన్త్ మంత్ పడాక ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఏంటంటే బేబీ గ్రోత్ అనేది ఉంటూ ఉంటుంది అన్న స్టమక్లో. అంటే ఈవెన్ మనం డెలివరీ అయ్యే రోజు వరకు కూడా బేబీ ఆర్గాన్స్ కానీ లంగ్స్ కానీ ఎవ్రీథింగ్ అనేది ఏమంటే డెవలప్ అవుతూనే ఉంటాయండి. ఏంటంటే లంగ్స్ అనేవి ఏంటంటే డెవలపింగ్ పొజిషన్లో ఉంటాయి నైన్త్ మంత్ వరకు కూడా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం నైన్త్ మంత్ పడాక ఒక fifteen days twenty days wait చేయడమే బెటర్ అండి. మన సీ సెక్షన్ చేసింది కూడా డాక్టర్ ఒకవేళ ఫస్ట్ కనుక మనకి సీ సెక్షన్ అయింది అనుకోండి, నెక్స్ట్ కూడా నెక్స్ట్ కూడా సీ సెక్షన్కే ప్రిఫరెన్స్ ఇస్తారు కదండి డాక్టర్స్. అలాంటి టైంలో ఏం చేస్తారంటే మనకి నైన్త్ మంత్ పడాక ట్వంటీ ఫైవ్ డేస్కి బేబీ అనేది గ్రోత్ అనేది బాగుంది. ట్వంటీ ఫైవ్ డేస్కి ఏంటంటే బేబీ గ్రోత్ అనేది మొత్తం టోటల్ డెవలప్మెంట్ అనేది టోటల్ అయిపోతుంది కదండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి. అప్పుడు మనకి సీ సెక్షన్ చేస్తారు. ఒకవేళ నార్మల్ డెలివరీ ట్రై చేసే వాళ్ళు ఏం చేయండి అంటే, నార్మల్ డెలివరీ ట్రై చేసే వాళ్ళు ఏం చేయండి అంటే నైన్త్ మంత్ పడాక ఎవ్రీడే వాకింగ్ చేయండి. అండ్ వాకింగ్ చేశాక ఏంటంటే మనము బేబీ మూమెంట్స్ అండి, అంటే నేను టెన్త్ మంత్ పడే వరకు వెయిట్ చేయొచ్చు. ఎలాంటి సింటమ్స్ బట్టి వెయిట్ చేయొచ్చు అంటే మనకు బేబీ మూమెంట్ బేబీ మూమెంట్స్ అనేవి ఎవ్రీడే అబ్జర్వ్ చేయాలంటే బేబీ మూమెంట్స్ అనేవి మనకు తెలియకపోయినా అనిపి అనిపించింది అనుకోండి, మీరు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. టెన్త్ మంత్ వరకు వెయిట్ చేయొచ్చు, వెయిట్ చేయొద్దని ఎవరు చెప్పారు. బట్ మనకి ఏంటంటే నైన్త్ మంత్ అనేది థర్టీ ఫోర్ వీక్స్కి స్టార్ట్ అవుతుంది. మనకి ఏంటంటే ఫార్టీ ఫార్టీ టూ వీక్స్ వరకు మనకి ప్రెగ్నెన్సీ పీరియడ్ అన్నమాట. అంటే ఆ టైం వరకు ఒకవేళ బేబీ గుడ్ పొజిషన్లో ఉండి మనకి ఎలాంటి ఎలాంటి సింటమ్స్ కానీ, అంటే బేబీ గుడ్గా ఉండి మూమెంట్స్ బాగుండి ఉమ్మనీరు లీక్ కాకపోవడం, బ్యాక్ బోన్ పెయిన్ ఇలాంటివి ఏమీ రాకుండా ఉన్నది అనుకోండి, మనం టెన్త్ మంత్ వరకు కూడా వెయిట్ చేయొచ్చు అనమాట. ఎలాంటి సింటమ్స్ ఎలాంటి సింటమ్స్ ఉంటే మనం ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలంటే మన బేబీ మూమెంట్స్ని ఎవ్రీడే అబ్జర్వ్ చేయండి. నైన్త్ మంత్ పడాక ఏం చేయండి అంటే ఎవ్రీడే బేబీ మూమెంట్స్ అనేవి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పొత్తి కడుపులో పెయిన్ అంటారు కదండి, పొత్తి కడుపులో పెయిన్ కానీ బ్యాక్ బోన్ పెయిన్ కానీ, అండ్ నెక్స్ట్ మనకి వాటర్ కనుక వాటర్ కనుక లీక్ అయినట్టు అనిపించినా కానీ, అండ్ ఇలాంటివి ఏమైనా సింటమ్స్ అవుపించాయనుకోండి, అంటే కొంచెం మూడీగా కొంచెం పెయిన్ వచ్చినట్టు పెయిన్స్ లాగా అనిపించాయనుకోండి, మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. అలాంటివి ఏం లేకుండా మనం బాగానే టెన్త్ మంత్ వరకు మనం బాగానే ఉన్నామనుకోండి, మీరు ఏంటంటే టెన్త్ మంత్ వరకు వెయిట్ చేయొచ్చు అనమాట. మనకి ఏంటంటే టెన్త్ మంత్ పడాక అంటే నైన్త్ మంత్ నుంచి మనం ఏంటంటే ఫుడ్ విషయంలో కేర్ తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే light little bit of food తీసుకోండి. ఎందుకంటే మనకి ఫుడ్ విషయంలో ఏంటంటే మనం మన స్టమక్ మొత్తం వచ్చేసి మన బేబీతో ఫిలప్ అయి ఉంటుంది కదండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఫుడ్ కనుక తీసుకున్నట్టయితే మన బేబీకి అండ్ నెక్స్ట్ ప్లజెంటాకి ఉండే కనెక్షన్ ఉంటుంది కదండి, అంటే కనెక్టింగ్ పేగు ఉంటుంది కదా, ఆ పేగు అనేది ఏంటంటే బేబీ కదిలినప్పుడల్లా ఇలా మెడకి చుట్టుకోవడము, ఏమంటారు ఎక్కువ ఫుడ్ తినడం వల్ల ఫుడ్కి ప్లేస్, బేబీకి స్పేస్ ఇవన్నీ సరిపోవు కదండి. అలాంటి టైంలో వచ్చేసి బేబీ బేబీ పేగు అనేది మెడకి వేసుకోవడం కానీ, అలాంటి బ్రీతింగ్ ప్రాబ్లం కానీ అలాంటివన్నీ వస్తాయన్నమాట. అందుకనేసి ఏం చేయండి అంటే తక్కువ క్వాంటిటీలో ఫుడ్ తీసుకోండి. ఫుడ్ తినగాకుండా కూడా వాకింగ్ చేస్తూ ఉండండి. వాకింగ్ అంటే మరీ రన్నింగ్ కాదండి, జస్ట్ వాక్ చేస్తూ ఉండండి. ఇలా వాక్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫుడ్ తిన్నా కూడా కొంచెం డైజెస్ట్ అవుతూ ఉంటుంది. అండ్ బేబీ మూమెంట్స్ కూడా, బేబీకి ఏంటంటే మనం నడుస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కదిలినట్టు అనిపించి పడుకుంటారన్నమాట. అందుకనేసి ఒకవేళ మన బేబీ మూమెంట్స్ తెలియకుంటే హాట్ మిల్క్ కానీ తాగండి. అండ్ నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం కానీ, ఒక్కసారి స్టమక్ మీద టార్చ్ ఆన్ చేశారనుకోండి మన బేబీ మూమెంట్స్ అనేవి కదులుతూ ఉంటాయన్నమాట. ఒకవేళ మీకు ఇలాంటి సింటమ్స్ కానీ ఏమన్నా బేబీ మూమెంట్స్ తెలియకపోయిందనుకో ఇలా టిప్స్ ద్వారా ట్రై చేయండి, అప్పుడు మీకు బేబీ మూమెంట్స్ తెలుస్తాయన్నమాట. టోటల్ అంతా బాగుండి మనం ఏంటంటే నైన్త్ మంత్ వరకు సింటమ్స్ అన్నీ లేకుండా, ఉమ్మడి లీకింగ్ ఇలాంటివి ఏం లేకుండా ఉన్నాయనుకోండి, మనం టెన్త్ మంత్ వరకు కూడా వెయిట్ చేయొచ్చు. మనం ఈజీగా నార్మల్ డెలివరీ అనేది ఈజీగా నార్మల్ డెలివరీ అనేది మన బేబీ అనేది ఈజీగా అవుతుంది. వాకింగ్ అనేది కూడా మ్యాండేటరీ అండి నైన్త్ మంత్లో. Thank you అండి, thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.